Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
రియల్ లైఫ్లో మొన్ననే పవన్ గారు ఒక రూపాయి కూడా ఇవ్వకుండా గెలిచారు, మీరెందుకు ఓడిపోయారు సినిమాలో?
ఇది నాకన్నా మా డైరెక్టర్ గారు చెప్తే ఇంకా బాగుంటుందేమో సార్. యా, యాక్చువల్లీ ఇది ఆయన మేము అనుకుంది కూడా టూ థౌసండ్ నైన్టీన్ బేస్ చేసుకున్నది కదా సార్.
మీరు చెప్పండి మేడం, నిహార్ గారికి ఇవ్వండి, చెప్తారు, చెప్పండి.
ఇది ఆ, ఈయన రాసుకున్నప్పుడు టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్స్ నుంచి ఇన్స్పైర్ అయ్యి రాసుకున్నారండి. మాకు పాపం ఈయనకు సినిమా అయ్యేసరికి మూడున్నర సంవత్సరాలు పడుతున్న ఐడియా లేదు కదా పాపం. అప్పుడే చేసేసి అప్పుడే చేసేద్దాం, యంగ్ బ్లడ్ హాట్ బ్లడ్ అనుకుని రాసేసుకున్నారు. So this is based on what would have happened in two thousand nineteen behind, ఎన్నో రోజుల ముందు కాదు, ఎలక్షన్కి వన్ డే ముందు లేకపోతే వన్ నైట్ ముందు ఏమై ఉంటుందా అని చెప్పి ఒక సర్కాస్టిక్గా ఒక సటారికల్గా చూపించడం జరిగింది. That is what it's about. ఇప్పుడు గెలిచారు, అదే వాళ్ళు కూడా అంటారు కదా, నువ్వు చచ్చేలోపు నేను గెలిచి చూపిస్తాను అంటాడు కదా.
ఎస్,
సో దాన్ని so never losing hope on the future. అప్పుడు ఓడిపోయారు. సో మేము టూ థౌజండ్ ట్వంటీ త్రీలో చూపించింది నిజం లైఫ్లో టూ థౌజండ్ నైన్టీన్లో జరిగిన.
ప్రొడ్యూసర్గా ఇప్పుడు ఒక మంచి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టారు. సో మీ ఫ్యామిలీ హీరోస్ మీ అన్నయ్య వరుణ్ గారి కానీ, లేదా చరణ్ అన్నయ్య కానీ, లేదా మీ బావగారు మన బన్నీ గారితో ఇలాంటి పాన్ ఇండియా స్థాయి చేసే సినిమాలు ఏమైనా ఉంటాయా మీ బ్యానర్ నుంచి, పింక్ ఎలిఫెంట్స్?
జెన్యున్గా చెప్పాలి అంటే I'm someone who always believes in the story అండి. ఫస్ట్ కథ వచ్చిన తర్వాత అది నిజంగా చరణ్ అన్న కానీ బన్నీ అన్న కానీ మా అన్న కానీ వాళ్ళు చేసే అంత స్థాయి ఆ కథకి ఉంటే కనుక నేను డెఫినెట్గా అప్రోచ్ అవుతాను. లేకపోతే ఉత్తిగే వాళ్ళతో చెయ్యాలి కాబట్టి ఏదో కథ తీసుకెళ్దామని అయితే నేను వెళ్ళను.
ఓకే.
నిహారిక గారు అయితే యాక్చువల్గా మీరు అన్నారు చిన్న సినిమా కింద మొదలయ్యి ఇంత పెద్ద విజయం అయితే దక్కించుకుంది కదా ఫైనల్గా.
సార్. ఈయన దృష్టిలో చిన్న సినిమా సార్, మేము ఎప్పుడు చిన్న సినిమా అనుకోలేదు.
అదే మీరు
ఈయన కథ చెప్పినప్పుడే మాకు ఎంత బడ్జెట్ అవుద్దో అర్థమైపోయింది.
బడ్జెట్ పరంగా కాదు, అంటే కా కాస్టింగ్ పరంగా కానీ వీటి పరంగా కానీ.
యా
అయితే ఇప్పుడు సినిమా ఇప్పుడు రిలీజ్ ముందంటే ప్రతి ఒక్కళ్ళకి ఒక రమేష్ గారి తప్ప నుంచి ప్రతి ఒక్కళ్ళకి చిన్న చిన్న డౌట్స్ ఉండొచ్చు, వన్ పర్సెంట్ డౌట్ ఉంటుంది. ఇప్పుడు జనాలు వెర్డిక్ట్ ఇచ్చేసారు కదా, మరి ఇప్పుడు అట్లీస్ట్ పిఠాపురంలో సక్సెస్ మీట్ కానీ లేదంటే చిరంజీవి గారు, ఎందుకంటే చిరంజీవి గారు ప్రతి ఎంత చిన్నవాళ్ళైనా ఇప్పుడు హనుమాన్ లాంటి సినిమాని ఫస్ట్ వచ్చి మొదలుపెట్టింది ఆయనే కదా.
యా
మరి ఇంత పెద్ద సక్సెస్ అయిన తర్వాత ఆయన ఆయన లాంటి వాళ్ళని పెట్టి లేదంటే చరణ్ గారిని వీళ్ళని తీసుకొస్తే ఏంటంటే ఈ కుర్రాళ్ళకి ఏంటంటే ఒక బూస్టప్ అనేది ఇంకా పెద్ద రేంజ్కి వెళ్తుంది కదా.
నేను Cinema ఇంత మంచి టాక్ వచ్చిన తర్వాత నేను ఫస్ట్ ఫోన్ చేసింది చిరంజీవి గారికి.
Why don't you plan?
ఎందుకంటే ఆయన మాకు వీడియో బయట ఇచ్చినప్పుడు మాకు మామూలు ఎనర్జీ రాలేదు. సో చాలా ఎక్సైటెడ్గా, ఆయన అప్పటికే విశ్వంభర షూటింగ్లో ఉన్నాను, నేను అదేం పట్టించుకోకుండా చాలా ఎక్సైటెడ్గా ఫోన్ చేస్తే ఆయన నాకన్నా ఎక్సైటెడ్గా ఫోన్లో, అవునా నిజంగా ఇంత బాగా ఆడుతుందా నాకు తెలియదు, నేను షూటింగ్లో ఉన్నాను, నేను నా సైడ్ నుంచి కూడా కనుక్కుంటాను, I want to I really congratulate you, I'm very very happy. So I'm looking forward అండి to bring him, to have him to congratulate our team.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.